చిన్నారులు నాట్య ప్రదర్శన. ఇక్కడ వచ్చినటువంటి అతిథులు మేము అడగంగానే ఇక్కడికి వచ్చారు. వారికి ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా గంట నుంచి వారు ఇక్కడే ఉన్నారు. ఆనంద్ గారికి కూడా మా యొక్క ఫౌండేషన్ ద్వారా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. హోప్ ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డ్ చదవండి sir.
Congratulations. Respected madam, heartiest greetings from the Hope International World Records and Hope Foundation and Charitable Trust, Nanded, Maharashtra. We are pleased to inform that we received your resume achievement details for Honorary Doctorate Award 2024. We hereby wish to inform you that your resume achievement details fits into our frame and you are the most deserving dignity to receive this award for your outstanding excellence and remarkable achievements. The purpose of this award is to recognize, honor and encourage the person who sacrificed their life for the nation through their work. Hope International World Record and Hope Foundation and Charitable Trust, India jointly represents the Honorary Doctorate Award 2024 and which is awarded as an honorary award, and this is purely a legitimate honor. Wishing you the best for your future endeavors. Thank you.
Hope International World Record తరఫున కుమారి మానస మీరు పంపినటువంటి యొక్క మీ రెజ్యూమ్ని మేము పరిశీలించాము. కూచిపూడి రంగంలో మీరు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మా యొక్క హోప్ ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డు తరఫున మీకు గౌరవ డాక్టరేట్ని మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి వాళ్ళు కుమారి మానసాకి పంపించినటువంటి ఒక అంగీకార అంటే ఒక లెటర్ అన్నమాట అది. తన్ని గౌరవ డాక్టరేట్గా వాళ్ళు ప్రామాణికంగా ఆ అమ్మాయిని తీసుకొని వారు చేసేటువంటి నృత్యాలని గత కొన్ని సంవత్సరాలుగా తను చేసినటువంటి కార్యక్రమాల్ని పరిగణలో తీసుకొని డాక్టరేట్లో కూడా world record doctorate is excellent lady in daring and dashing lady కూడా. ఎందుకంటే ఒక గౌరవ డాక్టరేట్లో కూడా ఒక రకమైనటువంటి వరల్డ్ రికార్డ్ తీసుకున్నటువంటి అమ్మాయి చాలా తక్కువ వయసులో తీసుకుంది అమ్మాయి కూడా. అందరూ ఒక్కసారి మీరు చప్పట్లతోటి తనని అభినందించాలి.
ఇది తనకు మాత్రమే సాధ్యమని కాదండి, మీ వల్లే తనకు సాధ్యమైంది. దానికి ప్రాణం మీరు. మీరు అనేటువంటి వాళ్ళు మీ వెనకుండి ఆ అమ్మాయిని మీరు నడిపించిన విధానం ఈరోజు మీ అందరి సమక్షంలో ఆ గౌరవ డాక్టరేట్ తీసుకోవడానికి దోహదపడింది. ఈ అమ్మాయిని కన్నటువంటి తల్లిదండ్రులు నిజంగా సార్ మీరు చాలా ధన్యులు. ఎందుకంటే జీవితంలో కొన్ని పురస్కారాలు కొంతమందికి వస్తాయండి. అందరూ నాట్యం చేస్తారు, అందరూ మనం చేసే నాట్యాల్లో అందరూ కూడా వెంపటి చిన్న సత్యం లాంటి వాళ్ళు కాకపోవచ్చు, అలాగే పెద్ద పెద్ద డాన్సర్లు కాకపోవచ్చు. కానీ నేను ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, మీ పిల్లల్లో మంచి ఈజు ఉందండి, ఆ ఈజీని వదలకండి. బయట 100 చెప్పుకుంటారు, మా అమ్మాయి అయినా ఇంతేనా చేసింది అని రకరకాలుగా మనలో మనలే మాట్లాడతారు. కానీ మీరు పట్టించుకోబాకండి. మీరు ఏదైతే అనుకున్నారో దాని మీదే వెళ్ళిపోండి. మీ పిల్లలు మాత్రం చక్కటి పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు, అందులో మాత్రం అతిశయోక్తి లేదు. వాళ్ళ వయసుకి చాలా ఎక్కువ అది. మీరు ఎంతసేపటికి కూడా మీరు పై లెవెల్లో ఊహించుకోబాకండి, వాళ్ళ వయసుని పరిగణలో తీసుకోండి. ఎక్సలెంట్. తల్లిదండ్రులు కానీ మీరు కానీ ఆ అమ్మాయి వాళ్ళ మీద చూపించేటువంటి ప్రేమ కానీ చాలా బాగుంది. ఈ యొక్క గౌరవ డాక్టరేట్ని తను తీసుకోవటం కూడా చాలా అదృష్టం. బాబు సన్నా మేళం పెట్టున్నాను, ఇవ్వండి సార్. అది పెద్ద సౌండ్ లేదు, పడతా ఉంది.
ఈరోజు కుమారి మానస గారు రేపు ఇప్పటి నుండి డాక్టర్ మానస గారు అయ్యారు. మీరు రేపటి నుంచి కూడా మీ గురువు గారిని డాక్టర్ మానస గారు అని పిలవాలి. ఏమని పిలవాలి చెప్పాలి పిల్లలు? ఏమని చెప్పాలి? ఇక కుమారి లేదు పేరు.
మనల్ని, మన ఈ కళాకారుల్ని.
ఆ మేడం ఆనందం అది.
ఈ వేదిక మీద ఈ యొక్క ధర్మవరం గ్రామంలో ఈ యొక్క కూచిపూడి నాట్య సమ్మేళనంలో భాగంగా మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారి తల్లిదండ్రులకి, మానస వారి యొక్క తల్లిదండ్రులకి నిజంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇందాక మానస చెప్పినట్లు వాళ్ళ యొక్క బలం, వాళ్ళ యొక్క ధైర్యం డాక్టర్ మానస. ఎందుకంటే డాక్టర్ అని ఎందుకన్నానంటే మీరు అలవాటు పడాలి ఇక అమ్మాయికి డాక్టర్గా. అందుకని డాక్టర్ మానసాకి వాళ్ళే బలం. ఆ అమ్మాయిని మీరందరూ కూడా సొంత బిడ్డలా చూసుకుంటున్నారు, అలాగే చూసుకోండి. తను చెప్పినట్టుగానే మీ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. మీకు ప్రోగ్రాములు ఆ అమ్మాయి నిర్వహిస్తుంది. ఈ వేదిక మీద నాకు ఈ చిరు సత్కారాన్ని అందించినటువంటి మానస యొక్క తల్లిదండ్రులకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు గురువు గారు ఆనంద్ గారికి, అలాగే అనిత గారు, అలాగే రాఘవరావు గారు, మీ అందరికీ నమస్కారాలు సార్. అదే కృష్ణ గారు, మానస యొక్క తండ్రి గారు, చాలా మేము వచ్చినప్పుడు చాలా రిసీవ్ చేసుకుని మమ్మల్ని ఎంతో గౌరవంగా చూసిన మీరు సార్, మీరు చాలా మంచి వాళ్ళు. సమాజంలో కూడా ఇంకా మంచి ఉన్నది అంటే మీలాంటి వాళ్ళు ఉండబట్టే మనం ఒక మంచి పనులు చేయగలుగుతున్నాం. Thank you, thank you Manasa. మేము ఒంగోలు నుంచి ఇక్కడికి వచ్చినా కూడా.